నీకు రోడ్ వేస్తే దాని పక్కన కంపెనీ వస్తుంది క్రాంతి, కంపెనీ వస్తే ఇంకో పది మంది కొలువులు వస్తాయి అంటున్నా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే కంపెనీలు ఎట్లా వస్తాయి? అమెరికా బాగా అభివృద్ధి చెందిందంటే ఎట్లా చెప్తారు? మంచి రోడ్లు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచిగా ఉంది అని చెప్తారు. ఇక్కడ కూడా అట్లే చేస్తారు.
అంటే ఇప్పుడు ఫస్ట్ మెదక్ని మీరు ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తారు అంతేనా?
అన్న నువ్వు బీహెచ్ఈఎల్ బీహెచ్ఈఎల్ చౌరస్తా కాడికి వెళ్ళి సంగారెడ్డి చౌరస్తా పోతుంటే నీ కళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తాయి ట్రాఫిక్కి, గంట పడుతుంది పద్దెనిమిది కిలోమీటర్లు పోవడానికి. ఇలా మేము సిక్స్ లైన్ రోడ్ చేస్తున్నాం. బీహెచ్ఈఎల్ చౌరస్తాలో నువ్వు ఎప్పుడు పోన్నా ట్రాఫిక్ జామ్ ఉంటుంది సిగ్నల్ కాడ. ఇలా ట్రాఫిక్ ఆగకుండా ఒక పెద్ద ఫ్లైఓవర్ కడుతున్నాం దాదాపు మూడు వందల కోట్లతోటి. ఎందుకన్నా రోడే అంటే రోడ్ లేకపోతే ఏముంటుంది అన్న?
కానీ ఎప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడు కంప్లీట్ కావాలి?
నువ్వు రఘునందన్ రావు మెదక్ ఎంపీ ఉన్నప్పుడే ఇవన్నీ కంప్లీట్ అవుతాయి.
ఎప్పుడు
ఇప్పుడు నేను నీతో చెప్పినాయని రాసి పెట్టుకో, రాసి పెట్టుకో క్రాంతి.
పక్కానా ఇది? పక్కాగా?
నేను ఇలా చెప్తున్నా కదా, పటాన్చెరు దాకా fourteen point five kilometres metro అవుతుంది, సంగారెడ్డి దాకా సిక్స్ లైన్స్ రోడ్ అవుతుంది, బీహెచ్ఈఎల్ చౌరస్తాల బ్రిడ్జ్ అవుతుంది, మెదక్ ఫోర్ లైన్ రోడ్ అవుతుంది, రీజనల్ రింగ్ రోడ్ కూడా మొత్తం నార్త్ విభాగం మొత్తం నా దగ్గరనే, సదాశివపేట దగ్గర పెద్దాపూర్లో మొదలుకొంటే జగదేవ్పూర్ దాటేదాకా నార్త్ మొత్తం నా దగ్గరనే ఉంది.
ఓకే
నార్త్ లో ninety percentage of the triple R is in the Medak parliament constituency. అది కూడా అవుతుంది, రాసుకో. ఇంకా
రైట్, ఇవి మెదక్ సంబంధించినటువంటి అంశాలు.
నేను మెదక్ ఎంపీనే కదా, ముందు నా ఇల్లు చక్కదిద్దుకోవాలి కదా.
బీజే రైట్.